కోసమే కదండి ఏటీఎం. మరి ఏటీఎం ఎనీ టైం ATM cash ఉంది కదా, ఫిల్ చేయడానికి వస్తారు కదా.
రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేనటువంటి వింత ఘటన అయితే srikakulam జిల్లాలో చోటు చేసుకుందనే చెప్పాలి. ఇటు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులను స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇబ్బంది పెడుతున్నారంటూ ఈరోజు పోస్ట్ ఆఫీస్ బయట పోస్టల్ సిబ్బంది అయితే నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. గత 10 రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితి అంటూ కూడా పోస్టల్ సిబ్బంది చెప్తున్నారు. అసలు నిజంగా ఈ పోస్టల్ సిబ్బంది దేనికి నిరసన బాట పట్టారనేది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ మాస్టర్ అయితే మనతోనే ఉన్నారు. గురుగారు, ఏంటి అసలు మీకు డిస్టర్బెన్స్ ఏంటి? స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల మధ్య డిస్టర్బెన్స్ లాగా ఉంది, ఏంటిది?
ఉద్యోగాలు డిస్టర్బెన్స్ కాదండి. యాక్చువల్గా ఆధార్ సేవలు అనేవి విస్తృతంగా మేము రోజుకి 60 to 70 transaction చేస్తున్నాం. చిన్నపిల్లలు, పుట్టిన పిల్లల నుండి ఆధార్ అవసరం అవుతుంది. స్టేట్ గవర్నమెంట్ మరింత ఉధృతం చేసి మా డిపార్ట్మెంట్ ద్వారా చేయిస్తున్నారు. ఈ రకంగా మేము పోస్ట్ ఆఫీస్ 10 గంటలకైనా మేము ఆధారంగా ప్రత్యేకంగా శిబిరంగా ఉదయం 7 గంటల నుండే స్టార్ట్ చేస్తున్నాం. కానీ వీళ్ళు ఇక్కడ రెండు బిల్డింగ్లు, రెండు డిపార్ట్మెంట్ బిల్డింగ్లు కామన్ తోవని మూసేస్తున్నారు. దానివల్ల పబ్లిక్ బయట గేట్ బయట ఉండిపోతున్నారు. గేట్ బయట పిల్లలతో ఉండిపోయిన కాక ఆ మెయిన్ తోవ అనేది, పబ్లిక్ తోవ అనేది స్తంభించిపోతుంది. దానికి ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుంది. ఇది నిన్న మేము ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాం. ఆర్డీఓ గారు సానుకూలంగా స్పందించారు. ఇంకా ఈరోజు గేటు మార్నింగ్కి వచ్చేటప్పటికి తీయలేదు. దీనివల్ల మా స్టాఫ్ అంతా బయట ఉండిపోయారు, పబ్లిక్ అంతా ఇబ్బంది పడ్డారు. అది దీనివల్ల మొత్తం పోస్ట్ ఆఫీస్ సేవలు స్తంభించిపోయి, ఇది ముఖ్యంగా మీకు తెలియజేసుకుంటాం.
అయితే దీనికి సంబంధించి గత 10 రోజులుగా ఇదే బాట పడుతున్నారు ఈ పశుసంవర్ధక శాఖ అన్నట్టుగా కూడా మీరు అంటున్నారు. మరి ఈ 10 రోజుల నుంచి వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని?
మమ్మల్ని అంటే ఇప్పుడు పబ్లిక్ లోపలికి వచ్చి వాళ్ళకి ఆటంకం అవుతుంది ఎక్కువ. అంటే పబ్లిక్ నిరంతరం ఇంతకుముందు పోస్ట్ ఆఫీస్కి, మా పోస్ట్ ఆఫీస్ సేవలకు సంబంధించి పబ్లిక్ అయితే ఒక పరిమితంగా ఉంటుంటారు. బట్ ఆధార్కి సంబంధించి పబ్లిక్ అనే వాళ్ళు ఎక్కువ మంది రోజు రోజుకి వాళ్ళకి కావాల్సిన నీడ్ ఎక్కువ ఉండడం వల్ల, అవసరాలు ఎక్కువ ఉండడం వల్ల, మార్పులు ఇవన్నీ చిన్నపిల్లల నుండి ఎక్కువగా అవసరం ఉండడం వల్ల, ఈ కేవైసీ ఇవన్నీ చేసుకోవడానికి ఎక్కువ మంది రావడం వల్ల, ఈ ఎక్కువ పబ్లిక్ ఇక్కడ విశాలంగా ఈ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందేమో, దాన్ని అరికట్టడానికి వాళ్ళు మెయిన్ గేట్కి తాళం వేస్తున్నారు.
దానివల్ల మీకు ఇబ్బంది ఏంటి?
మరి పబ్లిక్ రావడానికి ఉదయం 7 గంటలకి మా సిబ్బంది వచ్చి చేసినా వాళ్ళకి పబ్లిక్ వాళ్ళు లోపలికి రావడానికి ఆటంకం అవడం వల్ల పబ్లిక్ మా దగ్గర పోస్ట్ ఆఫీస్ వాళ్ళు దీనికి ఇంట్రెస్ట్ తీసుకోవటం లేదేమో అనుకుంటున్నారు. అందుకు మేము మా తప్పు కాదు, ఇది వీళ్ళ గేట్ వేసేస్తున్నారు, అది గేట్ వాళ్ళు వేస్తారు పశువర్ధక శాఖ వాళ్ళు అని మేము తెలియజేసుకుంటాం.
అదే రెండో మీకు రెండో మార్గం కూడా ఉంది కదా, దీనికి ఎప్పటి నుంచి కూడా పాత మార్గం అదే కదా, మరి దీన్నే మీరు ప్రధానంగా చూపిస్తున్నారు గల కారణం ఏంటిది?
అది కాదండి, అది ఆల్టర్నేట్ మేము చూపిస్తున్నాం తోవ. అది 2 అడుగులు వెడల్పుతో ఉంటుంది. అదైనా డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. ఇప్పుడు అది మామూలుగా మా హెడ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో ఉండే సేవలకైతే చిన్న చిన్న మార్గం ఉపయోగపడుతుంది, అంత ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఆధార్ ఎక్కువగా ఉధృతం అవడం వల్ల ఆ మార్గం సరిపోవటం లేదు. ముఖ్యంగా అది వాళ్ళ వీధిలో ఉండే పెరడు ఉండడం వల్ల ఆ పెరడులో ఉండే చెత్త చెదారాలు అవన్నీ అక్కడ చేరుకోవడం వల్ల మురికి కాలువ కూడా సరిగ్గా డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఉండకపోవడం వల్ల పబ్లిక్ చిన్నపిల్లలతో రావడం వల్ల అది చూసి మేము ఈ తోవ మేము ఎక్కువగా రావాలని మేము పబ్లిక్ ఈ తోవ కూడా రండి అని చెప్తాము.
సంబంధించి ఆధార్ సరి చేసుకునేందుకు కూడా ఇక్కడ తల్లిదండ్రులతో పాటు కొంతమంది వ్యక్తులు కూడా వచ్చారు. అయితే వారిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాము, అసలు ఏంటి దీనివల్ల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందా లేదా అనే ప్రయత్నం చేస్తున్నాం. గురుగారు, మీరేంటి తల్లిదండ్రులా లేకపోతే ఎవరు మీరు?
సార్ నేనంటే నాకు తర్వాత మా మనవలకి వాళ్ళకేమో ఆధార్ కార్డు సరి చేయాలనుకుని వచ్చాను సార్. వీళ్ళేటంటే తెల్లవారు 10 గంటలకు తీయాలని వీళ్ళు 7 గంటల నుంచి సర్వీస్ చేస్తున్నారు సార్. 7 గంటల సర్వీస్ చేస్తుంటే మేము తెల్లారు 6 గంటకు వచ్చాం సార్. 6 గంటకు వచ్చినప్పటికి అక్కడ పరిస్థితి ఏంటంటే పూర్తి మురుగు కాలువ. తర్వాత 6 గంటల నుంచి మేము 7 గంటలు అయినప్పటికీ కనీసం ఒక 30 మంది వచ్చారు సార్. అక్కడ ఉండడానికి ఇబ్బంది అవుతుంది సార్. తర్వాత ఇప్పుడు వీళ్ళకి సేవ చేయలేక దీనికి ముందు ఆధార్ ఉండేది సార్. వచ్చిన తర్వాత ఏంటంటే వీళ్ళు క్లోజ్ చేస్తారు సార్ గేట్ క్లోజ్ చేయడం వాళ్ళు ఏంటంటున్నారు అని అంటే ఇప్పుడు మనకి ఎప్పటి నుంచి తావుండేది కదా, మీరు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, మీ నుంచి మేము అడుగుతున్నాము అనుకొని అడిగారు సార్. అడిగితే వాళ్ళు మాకు ఇక్కడ సంబంధం లేదు, ఇక మీ తాళాలు మాకాడ ఉన్నాయి, ఆ తర్వాత ఇక్కడ చెత్త చెదారం వేస్తున్నారు అనుకుని అంటున్నారు సార్. తర్వాత ఇక్కడ ఏటీఎం సార్, నేను సాయంకాలం 6 గంటలకు వచ్చాను. ఏటీఎంకి వచ్చిన వాళ్ళు కూడా చాలా జనం రిటర్న్ అయిపోయారు సార్. తెల్లవారు 10 గంటల దాకా కూడా ఏటీఎంకి ఎవరో డబ్బులు అవసరం ఉంటాయి అవుతున్నాయి సార్. అందరికీ అటు ఆధార్ వాళ్ళకి ఇటు తర్వాత ఏమో ఏటీఎం వాళ్ళకి అందరికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్. దీనివల్ల ఏంటంటే పబ్లిక్ చాలా ఇబ్బంది. తెల్లవారు 6 గంటలు చిన్న చిన్న పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలతో కూడా ఉన్నారు సార్, ఇబ్బంది పడుతున్నారు సార్. అయితే ఏంటంటే అక్కడ నుంచి జనాలు ఎక్కువ అవడం వల్ల ఏంటవుతుందంటే ఇటు నుంచి కూడా కొంతమందికి ఇచ్చేస్తే జనాలకు కూడా కొంత ఇది అవుతుంది సార్. అది కొద్దిగా మీరు చూడండి సార్ మీరు. ఓకే.
అయితే దీనిలో చిన్నపిల్లల తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వారిని అడిగారు ఏంటి మీకు దీనివల్ల ఏమైనా ఇబ్బంది అయిందా?
ఇబ్బంది అంటే అక్కడ పక్క వీధిలో కాలువలు ఉన్నాయి, లెట్రిన్స్ ఉన్నాయి. 6 గంటలకు వచ్చాము. ఇక 10 గంటల వరకు గేట్లు తీయలేక బయట ఇబ్బంది పడుతుంది. ట్రాఫిక్ ఒకటి ఎక్కువైపోతుంది. ట్రాఫిక్లో బలు పెడుతున్న పోలీసులు కూడా సహకరించడం లేదు. ఇక అక్కడ ఆల్రెడీ 10 రోజులు బట్టి ఇక్కడ ఇదే ఇబ్బంది పడి ఉన్నాము. అక్కడ ఏమంటే ఆల్రెడీ ఎంత పక్క వీధిలో ఉంటున్నాము. వాళ్ళు ఏమంటే బాత్రూములు గీతలు ఉన్నాయి, అక్కడ పక్క ఖాళీ కూడా లేదు. అందువల్ల ఇటువల్ల గవర్నమెంట్ ఆఫీసులు ఇటు రెండు ఆఫీసుల వల్ల ఇబ్బంది పడేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టేస్తుంది.
అదే దీన్ని పరిష్కారం ఏం కోరుకుంటున్నారు మీరు పబ్లిక్ గా?
పబ్లిక్ సూపర్ అందరికీ పబ్లిక్ హెల్ప్ చేయాలని కోరుకుంటాను కదా. పబ్లిక్ హెల్ప్ లేదు కాబట్టి ఇబ్బందులు పడతాను కదా. ఎక్కడ నుండి వచ్చి 6 గంటల నుంచి 10 గంటల వరకు ఇక్కడ ఉంటే చిన్నపిల్లలు మేము ఎలాగుంటాము? వీళ్ళకి బళ్ళు ఎడ్డానికి ప్లేసులు కావాలి, కార్లు ఎడ్డానికి ప్లేసులు కావాలి. పబ్లిక్ ఎక్కడ ఉంటుంది?
మార్నింగ్ 6కి వచ్చాం సార్ ఆధార్ నేమ్ చేంజ్ చేయడానికి. ఎంతవరకు అంటే half an hour half an hour అంటున్నారు కానీ ఇంతవరకు అవ్వలేదు సార్. అంటే గేట్లు ఓపెన్ చేయలేదు. మేము అందరం బయటే ఉన్నాం, మాకు డిస్టర్బెన్స్గా ఉంది.
చాలా డిస్టర్బెన్స్.
ఎంత అయింది ఇప్పుడు టైం? ఎంత అయింది?
10:30.
10:30 అవుతుంది సార్.
మీకు ఎలా కనిపిస్తుంది అమ్మా ఇది?
మాకు చాలా దినగా ఉంది సార్. మరి అప్పటి నుంచి ఇక్కడ అలా వెయిట్ చేయడం, బయట రోడ్డు మీద వచ్చే పోయే వాళ్ళు మగవాళ్ళు అంటే ఎలాగో ఒకలా, కానీ లేడీస్ ఇక్కడ ఉండమంటే చాలా ఇబ్బంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడాను ఇక్కడ ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు కూడా ఏడుచుకొని మేము స్కూల్ టైం అయిపోతుంది వెళ్ళిపోతాం అనేసి. ఇలాగా రెండింటికి ఒకే దారి ఉండడము, అలా గేట్లకు తాళం చేసి ఉండడం వల్ల మాకు ఎంత ఇబ్బంది ఉంటది. అందుకు గవర్నమెంట్ కొద్దిగా చొరవ చూసుకొని మాకు కొంచెం న్యాయం చేయాలి.
తాజాగా ఈ పోస్టల్ సిబ్బందికి పశుసంవర్ధక శాఖ మధ్య చిన్నపాటి డిస్టర్బెన్స్ పబ్లిక్ని అయితే చాలా కలవరపాటుకు గురిచేసిందనే చెప్పాలి. గత వారం 10 రోజుల నుంచి కూడా ప్రభుత్వం ఆధార్ మీద ఒక ప్రతిష్టాత్మకంగా చర్యలు తీసుకోవడంతో పబ్లిక్ కూడా పోస్ట్ ఆఫీసుల దగ్గరికి తండోపతండాలుగా వస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఉమ్మడి రహదారి కారణంగా పశుసంవర్ధక శాఖ అయితే తాళాలు వేస్తూ పోస్టల్ సిబ్బందికి ఇబ్బంది పెడుతున్నారు అనేది పోస్టల్ సిబ్బంది వాదన. అయితే ఈ పోస్టల్ సిబ్బంది ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నా కూడా ప్రజలు కూడా మేము తీవ్ర ఇబ్బంది పడుతున్నాం. ఉదయం 6ంటికి మేము వచ్చి మేము లైన్లు కాస్తున్నాం, 7ంటికి పోస్టల్ సిబ్బంది సర్వీస్ ఇస్తున్నప్పటికీ పశుసంవర్ధక శాఖ మాత్రం దీన్ని అడ్డుకట్ట వేస్తూ తాళాలు వేస్తుందని చెప్పేసి పబ్లిక్ అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈ ఉమ్మడి రహదారి ఏదైతే ఉందో అది ఉమ్మడిగానే ఉండాలి, రేపొద్దున పబ్లిక్ ఆటంకంగా ఉండకూడదు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి వాదన. So signing off Rowthula TV.